ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి అంటే రెండు వేల ఇరవై ఐదులో మీ యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, అంటే శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు ప్రతిదీ వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇవి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మరువకండి ప్లీజ్. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు చాలా విలువైనది. అలాగే ఈ వీడియోని మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు పూర్తి వృత్తాంతం అనేది తెలుస్తుంది. అలాగే ధనుసు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదులో మీ కుటుంబ సభ్యులందరికీ అష్ట ఐశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యముల యందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనుసు రాశికి చెందుతారు. ధనుసు రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. సంవత్సరం ప్రారంభంలో శనిగ్రహం అనుకూలంగా ఉన్నప్పటికీ మార్చి నుండి కొంత ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. రాహుకేతువుల ప్రభావం మే నెల వరకు కొనసాగనున్నది. భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీకు గురుగ్రహం మే నెల మధ్య నుండి సప్తమ స్థానంలోకి ప్రవేశించి మీ జీవితంలో అనేక మంచి మార్పులు తీసుకురానున్నారు. ఈ కాలం మీకు స్వర్ణమైనది. ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. మీకు అదృష్టాన్ని తెస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు కుటుంబం సంబంధం సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు పనిలో అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. మీరు స్టాక్ ట్రేడింగ్ మరియు పెట్టుబడులలో ఆకస్మిక లాభాలను చూస్తారు. మీరు ఇంటి కొనుగోలు చేయడంలో సాయం సహాయం సాధిస్తారు, విజయాలను సాధిస్తారు. కానీ ఈ సంవత్సరం ముఖ్యంగా మార్చి నుండి మే నెలల మధ్య కాలంలో మీరు చేసే ప్రతి పనిలో ఓపిక మరియు పట్టుదల అవసరం. మీ జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు, కానీ వాటిని అధిగమించే శక్తి మీకు ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల మద్దతు మీకు బలాన్ని ఇస్తుంది. సంవత్సరం రెండో భాగంలో మీరు ఆర్థిక పరంగా మెరుగైన స్థితిని పొందుతారు. విద్యార్థులకు మంచి సమయం, ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు కొత్త వ్యాపార అవకాశాలను అన్వేషించవచ్చు. ముఖ్యంగా మార్చి నుండి మే నెలల మధ్య కాలంలో ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మే రెండు వేల ఇరవై ఇరవై ఐదు నాటికి, మే ఇరవై యో తారీఖు ఇరవై ఐదు సంవత్సరం నాటికి తదుపరి బృహస్పతి రాహు మరియు కేతువుల సంచారంతో పరిస్థితులు మెరుగుపడతాయి. ధనుసు రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఈ యొక్క సంవత్సరం మీ జీవితం ఎలా ఉండబోతుందో అంటే కుటుంబం, వృత్తి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితంలో మొదలైన రంగాలలో మీరు ఎలాంటి పరిస్థితులు పొందుతారో అలాగే చేయవలసిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. ధనుసు రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు జీవితం ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటే కుటుంబ విషయాలలో మంచి ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభంలో శని ప్రభావం వల్ల కుటుంబంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. కుటుంబ సభ్యులలో మంచి సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నించాలి. పెద్దల సలహాలను గౌరవించి వారి అనుభవాన్ని గుర్తించాలి. కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడే చిన్న చిన్న అభిప్రాయ భేదాలను సానుకూలంగా పరిష్కరించుకోవాలి. మే నెల తర్వాత గురుగ్రహం ప్రభావం వల్ల కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేయవచ్చు. పెద్దల ఆశీర్వాదం మీకు తోడుగా ఉంటుంది. సోదర సోదరీమణుల సహకారం లభిస్తుంది. కుటుంబంలో కొత్త సభ్యుల రాక సంతోషాన్ని కలిగిస్తుంది. కుటుంబ ఆర్థిక విషయాలలో జాగ్రత్త నిర్ణయాలు తీసుకోవాలి. ఈ యొక్క రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఆర్థిక స్థితి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఆర్థిక పరంగా మంచి ఫలితాలు ఇవ్వనున్నది. సంవత్సరం ప్రారంభంలో ఆదాయం సాధారణంగా ఉన్నప్పటికీ ఖర్చులపై నియంత్రణ ఉంచగలుగుతారు. మే నెల తర్వాత గురుగ్రహం ప్రభావం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ మార్గాలు లభించే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు పెట్టడానికి అనువైన సమయం. రియల్ ఎస్టేట్ వారికి స్థిరాస్తుల వ్యవహారాలలో లాభాలు పొందవచ్చు. అయితే మార్చి నుండి మే నెలల మధ్య కాలంలో ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులను నియంత్రించాలి. పొదుపు చేయడం మంచిది. బ్యాంకు లావాదేవీలలో జాగ్రత్త అవసరం. పెద్ద మొత్తంలో అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదు. ధనుసు రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందంటే ఈ సంవత్సరంలో ఉద్యోగ రంగంలో మంచి అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నించే వారికి అనుకూలమైన సమయం. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి లేదా జీత పెరుగుదల సాధించవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు వెతుకుతున్న వారికి మే నెల తరువాత మంచి అవకాశాలు లభిస్తాయి. అయితే ఉద్యోగులతో మంచి సంబంధాలను కొనసాగించాలి. పై అధికారుల మద్దతు లభిస్తుంది. కార్యాలయంలో కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది.
విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా లభించవచ్చు. మార్చి నుండి మే వరకు ఉద్యోగం విషయంలో కొంత ఒత్తిడి కూడా ఉండవచ్చును. విద్యార్థిని విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి మంచి మంచి ఉన్నత అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క విద్యారంగంలో ఎవరైతే సాధించాలి అని పట్టుదలతో శ్రమకు తగిన ఫలితాన్ని మీరు తప్పక లభించబోతుంది. అలాగే విదేశీయానంలో చదవాలనే కోరికలు ఉన్న వారికి కూడా ఆ కోరికలు తప్పక నెరవేరే అవకాశాలు కూడా మీకు బాగా మెండుగా కనిపిస్తున్నాయి. ఈ రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు వ్యాపారం ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొంతమందికి చిరు వ్యాపారస్తులకు మాత్రం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ మే తర్వాత పరిస్థితులు చాలా బాగా అద్భుతంగా మెరుగుపడతాయి. భాగస్వాములతో మాత్రం జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ప్రభుత్వ మద్దతు లభిస్తుంది. బ్యాంకు రుణాలు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే చిన్న చిన్న పరిహారాలు చేసుకోకపోతే ఆపరేషన్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ఈ యొక్క సంవత్సరంలో సూర్య నమస్కారాలు చేయడం మీకు మరీ మంచిది. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చెయ్యాలి. మీకు వీలైతే నెలలో ఒకసారి మీరు శివునికి అభిషేకం చేయించాలి. పసుపు రంగు వస్త్రాలు ధరించడం మీకు మరీ మంచిది. గురువారం నాడు దక్షిణామూర్తిని పూజించాలి. ప్రతి శనివారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. శని జపం చేయడం ద్వారా శని దోషం తగ్గుతుంది. శని స్తోత్రం పఠించాలి. రుద్రాక్ష ధారణ చేయడం మంచిది. నిత్యం గాయత్రీ మంత్రం జపం చెయ్యాలి. ఈ పరిహారాలు మరియు సూచనలు పాటిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే మీ యొక్క జీవితంలో గ్రహ దోషాలు తగ్గి అలాగే మీ జీవితంలో సకారాత్మక మార్పులు వస్తాయి. ధనం, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం మరి అంద అన్ని రంగాలలో మీరు విజయాలను సాధించగలుగుతారు. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. జై శ్రీరామ్. ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి.